నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత శ్రీ Veluri Ravi Kiran Sharma గారు. సార్తో మాట్లాడి ధర్మ సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, కాలసర్ప దోషం పోవాలంటే ఏం చేయాలి గురుగారు? దానికంటే ఏమైనా మార్గం ఉందా అసలు?
తప్పకుండా. మనకి సర్పదోషము, కాలసర్పదోషము ఇవన్నీ కూడా జాతకాన్ని బట్టి మనకు వస్తుంది.
ఓకే.
సర్పదోషం ఉందా లేదా, మనకెందుకు మన పరిస్థితి ఇలా ఉంది, మనం ఎప్పుడూ అభివృద్ధిలో ఉండట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏదైనా కష్టపడిన పుట్టిన దగ్గర నుంచి కష్టపడుతున్నాము, ఇంకా సుఖపడలేకపోతున్నాము, మా జీవితం ఏంటో ఇలాగే ఉంటుంది అని చాలామంది కొన్ని కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అటువంటి వ్యవహారాలు అంటే ఖచ్చితంగా వాళ్ళ జాతకంలో కాలసర్పదోషం ఉంది అని పరిగణించారు. ఎందువల్ల అంటే జాతకవశాత్తు జన్మస్థానంలో, ద్వితీయ స్థానంలో, చతుర్థ స్థానంలో, సప్తమ స్థానంలో, అష్టమ స్థానంలో, వ్యయ స్థానంలో రాహుకేతు సంచారం జరిగితే సర్పదోషం ఉన్నట్టు. ఒకవేళ ఈ గ్రహాలన్నీ కూడా లగ్నాత్తు రాహుకేతు మధ్యలో పడ్డట్టయితే సవ్యంలో కానీ అపసమయంలో కానీ, సవ్యంలో అయితే కాలసర్పదోషం ఉందని పరిగణిస్తాం. ఒకవేళ గ్రహాలు ఏమీ లేవు అని అన్నా కూడా కొంచెం కాలసర్ప దోషం ఉంది అని పరిగణించబడుతుంది. ఇది మనకు ఎలా తెలుస్తుంది అంటే మన లగ్నం తెలియాలి ఫస్ట్, పుట్టిన date of birth, time, place of birth, ఈ మూడింటిని బట్టి మనం టైమును బట్టి మనం ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని ఎప్పుడైతే మనకు ఆ టైం తెలుస్తుందో ఆ టైం ప్రకారం మనకు లగ్నం తెలుస్తుంది. ఆ లగ్నాత్తు ఉండే స్థానాన్ని బట్టే ఈ రాహుకేతువులు బట్టే సర్పదోషము కాలసర్పదోషము ఉంది అని మనం చెప్పగలుగుతాం. ఒకవేళ ఇట్లా సర్పదోషం ఉంది, దానికి ఏం చేయాలి అని చాలామంది తర్జన భర్జన అవుతూ ఉంటారు. ఈ సర్పదోషం ఉన్నా ఒకవేళ నాకు date of birth, time, place of birth ఏమీ లేవండి, మరి ఎట్లాగా అనుకున్నట్టయితే జీవితంలో ఎదుగుదల లేదు అంటే ఖచ్చితంగా వాళ్ళకి సర్పదోషం ఉందని పరిగణలోకి తీసుకోవచ్చు.
ఓకే.
ఎందువల్ల అంటే చాలామందిని మనం చూస్తున్నాము, చిన్నప్పటి నుంచి వాళ్ళు అలాగే ఉన్నారు, వాళ్ళు ఏం సంపాదించలేదు, వాళ్ళకి ఎదుగు బతుకు లేదు, వాళ్ళు అలాగే ఉన్నారని మనం కొంతమంది చూస్తూనే ఉన్నాం కాబట్టి మనం చెప్పగలుగుతాం. అది ఎందువల్ల అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ తండ్రి తాత ముత్తాతల కాలంలో 21 జన్మల పాటు సర్పదోషం అనేది వెంటాడుతుంది. కాలసర్పదోషం 21 లైఫ్స్.
ఓకే.
ఇటువంటి మానవ జన్మలు గత జన్మలో మనం ఏదైనా సర్పానికి హాని చేయి ఉండొచ్చు, అయితే అంతకుముందు జన్మలో, ఏ జన్మలో అయినా సరే సర్పాన్ని చంపితే, కృష్ణ సర్పాన్ని సంహారం చేస్తే ఆ సర్పదోషం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఆ సర్పదోషం ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ దోషం పిల్లలకు కూడా పరిగణిస్తుంది.
తల్లిదండ్రికి సర్పదోషం ఉందంటే పిల్లలకు కూడా ఖచ్చితంగా ఆ దోష ప్రభావం అనేది, నలుగురు ఉన్నారు ఇంట్లో అంటే నలుగురిలో ఒక ఇద్దరికైనా ముగ్గురికైనా సర్పదోషం అనేది ఖచ్చితంగా వస్తుంది. అందువల్ల ఈ సర్పదోషం అనేది ఆ జాతక చక్రాత్తు, లగ్నాత్తు లేదా రాశ్యాత్తు, ఈ రాహుకేతు సంచారాన్ని బట్టి సర్పదోషం వీళ్ళ పరిగణలో ఉంది అని మనం చెప్పగలుగుతాం.
ఓకే.
ఈ సర్పదోషం మనకి ఉంది అంటే దానికి పరిహారం మరి ఏం చేసుకోవాలి అనేసరికల్లా సర్పశాంతి పూజా కార్యక్రమం ఉంది. ఆ సర్పశాంతి పూజా కార్యక్రమం చేసుకోవటం, అలాగే సర్పసూక్త పారాయణ చేసుకోవటం, సర్పసూక్త హవనం చేసుకోవటం, అట్లాగే నాగబంధ ప్రతిష్టాపన అంటే జంట నాగులు కలిపి ఇలా ఉంటాయి. అంటే జాతకంలో ఉండే గ్రహస్థితులను బట్టి వాళ్ళకి ఏ స్థానంలో ఉంటే ఎలాంటి దోషం ఉందో దానికి తగ్గ పరిహారం చేసుకోవాలి.
ఓకే.
కొందరికి జంట సర్పాలని ప్రతిష్టాపన చేయమని చెప్తాం, కొందరికి ఏక సర్పం చేయమని చెప్తాం, ఒకటే సర్పం. కొందరికి సర్పాలు ఇలా ఎదురు బెదురుగా ఉన్నట్టుగా ఉంటాయి.
అంటే వాళ్ళ దోషం బట్టి అలా చేయమని.
దోషాన్ని బట్టి అది చెప్పడం జరుగుతుంది. కొందరికి ఎదురు బెదురు సర్పాలు ఎలా ఉన్నట్టుగా, కొంచెం జంట సర్పాలు ఎలా ఉంటాయి, కొన్ని కొన్ని సర్పాలు ఇలా ఉంటాయి, మెలికి వేసుకుని ఇలా ఉంటాయి. అందువల్ల ఆ సర్ప దోషాన్ని బట్టి మనకి ఈ దోషం ఉంది, ఈ దోషానికి ఇలా పరిహారం, అలా స్థానాన్ని బట్టి మనం చెప్పగలుగుతాం.
ఓకే.
ఆ స్థానం అనేది మనం కొన్ని కొన్ని స్థానాల్లో అది విశేషంగా మనకు తెలుస్తూ ఉంటుంది. అది జాతకం చూపించుకుంటే సర్పదోషం ఉంది అని తెలిస్తే ఖచ్చితంగా దానికి పరిహారం మనం చెప్పగలుగుతాం. తద్వారా ఆ సర్ప శాంతి పూజా కార్యక్రమం చేసుకోవటము, లేకపోతే ఆశ్లేష బలి కార్యక్రమం ఉంది. ఆశ్లేష బలి కార్యక్రమం చేసుకున్న సర్పశాంతి పూజ చేసుకున్నట్లే. అందులో 7 సర్పాలు వస్తాయి, సప్త సర్పాలు. 7 సర్పాలు వేసి అందంగా ముగ్గు వేసి అందులో మండపారాధన పూజా కార్యక్రమం అంతా చాలా విశేషంగా ఉంటుంది. అలాగే ఈ ప్రతిష్టాపన కూడా సర్ప ప్రతిష్టాపన, నాగబంధ ప్రతిష్టాపన కూడా అధివాసాలు ఉంటాయి. అదే సంకల్పం చేసుకోవటం, లగ్నాతో ఏ స్థానంలో దోషం ఉందో ఆ దోష నివారణ సంకల్పం చేసుకుని చక్కగా విశేషముగా గణపతి పూజ, పుణ్యాహవాచన, అట్లాగే పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, మండపారాధన, అధివాసాలు, హోమము, ప్రతిష్టాపన, పూర్ణాహుతి, ఆశీర్వచనం. ఇంత కార్యక్రమం అనేది ఒక 4-5 అవర్స్ పాటు పడుతుంది కార్యక్రమం.
ఓకే.
మెల్లగా సావకాశంగా సావధానంగా చేసుకో. ఆ దోషాన్ని బట్టి రాహుకేతువులకి జపాలు, పూజలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందువల్ల సర్పదోషము, కాలసర్పదోషము అనేది మన జీవితంలో ఉంది అంటే ముందుగా మనం ఆ జ్యోతిష్యుల్ని, చక్కటి జ్యోతిష్యులు నాలాంటి వాళ్ళందరినీ సంప్రదించి వాళ్ళు ఎట్లాంటి దోషం ఉందో ఆ దోష పరిహారం ఎట్లా చేసుకోవాలి అనే విషయాన్ని మాట్లాడగలిగితే తద్వారా ఆ పండితులు చెప్తూ ఉంటారు. ఆ పూజా పరిహారాలు దగ్గర దగ్గరగా ఇప్పటికి నేను 100 ప్రతిష్టాపనలు చేయించాను. నాగబంధ ప్రతిష్టాపన, సర్పదోష సర్పశాంతి పూజలు చాలామందికి వాళ్ళు అనుకున్న కోరికలు అవి నెరవేరినాయి.
ఓకే.
కొందరు పెళ్ళి అవ్వట్లేదు, పెళ్ళి ఆలస్యం అవుతుందన్న సర్పదోషం ఉంటే ఆలస్యం అవుతుంది. సంతానం లేని వాళ్ళు ఉంటారు, ఆ సంతానం లేని వారికి సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇట్లా దోషం అనేది ఉంటే ఖచ్చితంగా దాని యొక్క రెమెడీ అనేది మనం చేసుకుంటే 100% రిజల్ట్ చేసిన వాళ్ళు 100% రిజల్ట్ అందరికీ వచ్చినాయి. అందువల్ల మనం నమ్మకం పెట్టి భగవంతుని ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఆ దోషం నివృత్తి అవుతుంది. ఎప్పుడైతే ఆ దోష నివృత్తి అవుతుందో ఈ జన్మ మన పిల్లలకు కూడా రాకుండా కాలసర్పదోష నివృత్తి అవుతుంది. తద్వారా మన పిల్లలకు కూడా రాకుండా ఉంటుంది. ఒకవేళ పిల్లల్లో కూడా ఉంది అంటే వివాహం ఆలస్యం అవుతుంది, సమయానికి వివాహం అవ్వదు, లేకపోతే చక్కటి సంబంధం రాదు. మంచి సంబంధం రావాలని చూస్తూ ఉంటారు కదా, మంచి సంబంధం రాకపోవటము, ఇబ్బందులు పడటము, లేకపోతే భార్య అనుకూలంగా లేకపోవటము, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు రావటము, ఇట్లాంటివన్నీ ఈ సర్పదోషాల వల్ల వస్తూ ఉంటాయి. దాని పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా దైవబలం చేకూరి సుఖంగా ఉండటం అనేది జరుగుతుంది అన్నమాట.
ఓకే, అంటే ఒక్కసారి వస్తే ఈ సర్పదోషం అనేది 21 సంవత్సరాల వరకు వెంటాడుతుందా గురువుగారు?
21 సంవత్సరాలు కాదు, 21 జన్మలు.
ఓ, అది 21 జన్మల వరకు.
అదేమిటంటే మన తండ్రి తాత ముత్తాతలు చేసిన వంశపారంపర్యంగా వస్తుంది అది దోషం. వంశపారంపర్య దోషం అంటారు సర్పదోషం. అంటే తండ్రి జాతకంలో సర్పదోషం ఉందంటే కొడుకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి, ఒక 70% వరకు అవకాశం ఉంది.
ఓకే
అందువల్ల ఆ దోష పరిహారం తండ్రి చేసుకున్నాడు అనుకోండి, పిల్లవాడు మంచి గడియల్లో జన్మ అవుతుంది, తద్వారా సర్పదోషం రాకుండా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ దోషం ఉంటే వాళ్ళని నివృత్తి చేసుకోవటం, ఒకవేళ ఏమైనా పెళ్ళి అవ్వట్లేదంటే దానికి ఏమైనా దోషం ఉందా అని తెలుసుకోవటం, సంతానం కలగలేదు 10 ఏళ్ళ తర్వాత 12 ఏళ్ళ తర్వాత కూడా ఈ శాంతి పూజ చేశాక సంతానం కలిగారు. అందువల్ల ఖచ్చితంగా నమ్మకం పెట్టి ఈ యొక్క పూజ చేసుకున్నట్లయితే 100% ఖచ్చితమైన రిజల్ట్ ఆ భగవంతుడు మనకి ఇస్తాడు అన్నమాట.
ఓకే గురువుగారు, ఓకే, ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.